పిల్లి గుడ్డిదైతే ఎలక ఎగచక్కాలు వేసిందట. అలా తయారైంది నెల్లూరు జిల్లాలోని మండల కేంద్రమైన ఏఎస్పేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నిర్వాహకుల తీరు. ఆసుపత్రిలో పనిచేస్తున్న కొందరు వైద్య సిబ్బంది కుటుంబ సభ్యులు దందాలకు కేంద్రంగా మార్చుకుంటున్నారు. ప్రభుత్వ నిబంధనలను కాలరాసి ప్రైవేటు దందాలు కొనసాగిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఓవైపు వైద్య సిబ్బంది, ఇద్దరు డాక్టర్లు ఉండగా పర్యవేక్షణ మాత్రం స్టాఫ్ నర్స్ భర్త తన చేతుల్లోకి తీసుకుని అజమాయిషీ చేస్తున్నట్లు ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. వైద్యాధికారుల ఆలసత్వము లేదా ఉదాసీనతో తెలియదు కానీ ఏకంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రైవేటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటి యాక్సెస్ ను తమ మొబైల్ కు అనుసంధానం చేసుకుని ఆ వ్యక్తి తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారట. మండల కేంద్రమైన ఏఎస్పేటలో 24 గంటలు పనిచేసే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. గ్రామానికి మధ్యలో హై స్కూల్, ప్రభుత్వ హాస్టళ్ల సముదాయంలో ఉన్న ఈ వైద్య కేంద్రంలో పూర్తి స్థాయిలో సిబ్బంది ఉన్నారు. ఏఎస్పేటలో దర్గా ఉండటంతో దేశ విదేశాల నుంచి దూర ప్రాంతాలకు చెందిన అనేక మంది వివిధ శారీరక, మానసిక రుగ్మతులతో బాధపడుతూ దర్గాకు వచ్చి అనారోగ్య సమస్యలు తలెత్తినప్పుడు ఈ వైద్య కేంద్రాన్ని సంప్రదిస్తారు. అలాంటి ఈ హాస్పిటల్లో పనిచేస్తున్న స్టాఫ్ నర్స్ భర్త అన్నీ తానే వ్యవహరిస్తున్నారట. ఇందుకు హాస్పిటల్ వైద్యాధికారులు సైతం ఆ వ్యక్తి పెత్తనానికి అనుమతిచ్చారట. ఉన్నతాధికారులకు తెలుసో తెలియదో కానీ ఇక్కడ ఆ ప్రైవేటు వ్యక్తి ఏకంగా వైద్యశాలను తన అదుపులోకి తీసుకుని పర్యవేక్షణ, పాలన కొనసాగిస్తూ ఉండటం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. ఏఎస్పేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రైవేటు వ్యక్తులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంపై అక్కడి వైద్యాధికారులు ఆశ్చర్యకరమైన వాదనలు వినిపిస్తున్నారు. హాస్పిటల్లో తామే ప్రైవేటు కెమెరాలను ఏర్పాటు చేయాలని కోరినట్లుగా వైద్యాధికారిని చెబుతున్నారు. ఇది వింటున్న రోగులు, స్థానికులు, సిబ్బంది సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేటు వ్యక్తులు ప్రభుత్వ దవాఖానాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయటం, దానిని ప్రైవేటు వ్యక్తి ఆపరేట్ చేయటం, అతని మొబైల్కు యాక్సెస్ను ఏర్పాటు చేసుకోవడంపై ప్రశ్నిస్తే వైద్యులు పొంతనలేని సమాధానాలు చెబుతున్నారు.
ఇప్పుడు మనకి ప్రెసెంట్ మనకి నైట్ డ్యూటీ 24x7 3 shift జరగాలి. కాబట్టి ఖచ్చితంగా మనకి స్టాఫ్ నర్స్ని మధ్యాహ్నము, నైట్ కూడా వెయ్యాలి. కానీ మేల్ వాచ్మెన్ లేరు మనకి. అది 143 జీవో ప్రకారం తీసేశారు. కాబట్టి ఇప్పుడు సెక్యూరిటీ పర్పస్ కోసము స్టాఫ్ నర్సెస్ మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, మాకు సెక్యూరిటీ లేదు ఇక్కడ, వాచ్మెన్ కూడా లేరు అని. కాబట్టి ఈ స్టాఫ్ నర్సెస్లో ఒకరు మామూలుగా ఇట్లా సీసీ కెమెరా ఇన్స్టాలేషను చేసుకుంటాము. మాకు కొద్దిగా సెక్యూరిటీ కూడా ఇక్కడ ఎవరు ఉండరు కదా నైట్ టైమ్స్ అన్నారు. అది మేము పై అధికారులతో చర్చించి అది ఓన్లీ ఎంట్రన్స్లోనే పెట్టాము. అంటే పేషెంట్కి కానీ సిబ్బందికి కానీ ప్రైవసీకి ఎటువంటి భంగం కలగకుండా ఉండే విధంగా జస్ట్ ఎంట్రన్స్లోనే ఒకటి ఇన్స్టాల్ చేయడానికి మేము అనుమతించాము. స్టాఫ్ నర్సెస్ అంటే వాళ్ళ సెక్యూరిటీ సేఫ్టీ కూడా మేము చూసుకోవాలి కాబట్టి యాజ్ ఎ మెడికల్ ఆఫీసర్గా మేమందరం మాట్లాడుకొని డిస్కస్ చేసుకొని ఓకే ఒకటి ఉంటే మనకి సెక్యూరిటీగా ఉంటుంది అని పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాము. అది ఓన్లీ ఎంట్రన్స్లోనే పెట్టుకున్నాము. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు.
ఈ యాక్సెస్ ఎవరికి ఎవరికి ఇచ్చున్నారు మేడం?
ఓన్లీ నాకు ముగ్గురు స్టాఫ్ నర్సెస్ మాత్రమే ఉంటుంది
ఉంది కదా మేడం. ఇప్పుడు ఓ వ్యక్తి ఇక్కడ కెమెరాలు బిగించిన ఎవరైతే స్టాఫ్ నర్స్ ఉన్నారో వాళ్ళ హస్బెండ్ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 10 గంటలకి 10 గంటలు దాటిన తర్వాత ఉద్యోగానికి కోసం వాళ్ళని అడగరు, మీరు చేశారని చెప్పి చెప్తున్నారు. అతని దగ్గర యాక్సెస్
లేదు
లేకపోతే అతనికి హాస్పిటల్లో జరిగే విషయాలు ఎలా తెలుస్తున్నాయి?
లేదు
హాస్పిటల్లో ఏం జరుగుతుందో అతను ఎలా చెప్తున్నాడు?
లేదు, అదేనండి, ఓన్లీ సెక్యూరిటీ పర్పస్ కోసము మేము స్టాఫ్ నర్సెస్ నైట్ వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని ఒక ఉద్దేశంతోనే మేము ఇన్స్టాల్ చేస్తాం.
వైద్యశాల అయితేనేం తాను మరోవైపు ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పెత్తనం చలాయిస్తున్న ఆ వ్యక్తి తానే ప్రైవేటు సీసీ కెమెరాలు అమర్చానంటూ ధీమా వ్యక్తం చేయడంపై స్థానికులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు.
నువ్వు
విషయం
మీకు హాస్పిటల్లో జరిగే విషయాలు మీకు ఎలా తెలుస్తున్నాయి?
మాట్లాడుకో ఏమన్నా ఉంటే. హాస్పిటల్ నీకు ఎలా తెలుస్తుండయి?
ఎలా తెలుస్తున్నాయి?
నీకు ఎలా
అది
ఎలా
తెలుస్తాయి అది చెప్పు నాకు.
అంతవరకే, వేరేది కాదు. మీకు హాస్పిటల్లో జరిగే విషయాలు ఎలా
ఇప్పుడు
ఎట్ట తెలుస్తాయి?
తెలుస్తున్నాయి?
ఆయన విషయం అడిగాడు, చెప్తున్నాను.
యాక్సెస్ ఉంది కాబట్టి తెలుస్తుంది. ఊరికి ఎట్ట తెలుస్తుంది? అంత గేట్ ఉంది, అంత ఇది ఉన్నప్పుడు ఎట్ట అవసరం ఏముంది?
యాక్సెస్ ఏంది? యాక్సెస్ ఏముంది? యాక్సెస్ ఏముంది?
ఇప్పుడు కెమెరాలు మీరు బిగించారా?
ఏముంది కెమెరా అవసరం?
యాక్సెస్ ఏముంది?
బిగించారా?
అవును, నేను ఇన్స్టాల్ చేశాను. ఇప్పుడేంటి? ఇప్పుడు నువ్వు నన్ను తీయడం ఏంటి?
ఓకే, ఏంది అది మీరే అని చెప్పి క్లియర్గా చెప్తున్నప్పుడు మీరు ఇప్పుడు మీ ఇంట్లో కెమెరా మీరు పెట్టుకొని నాకు యాక్సెస్ ఇస్తారా?
ఆడడుగు, ఇప్పుడు చెప్పారు కదా. అవును, ఇన్స్టాల్ ఎవరు?
ఇది ఏఎస్పేట దర్గాకు సంబంధించిన హాస్పిటల్, మండల కేంద్రంలో ఉంది ఇది. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి కెమెరాలు బిగించున్నారు, ఆరోగ్యశ్రీ వాళ్ళు బిగించున్నారు. ఏదైనా ఒకవేళ సమ్ వన్ ప్రాబ్లం జరిగితే వాళ్ళు ఇస్తారు ఫుటేజ్.
దానికి నువ్వు అడగాలంటే ఆల్రెడీ మీకు మెడికల్ ఆఫీసర్ గారు చెబితే వాళ్ళు వచ్చి మెడికల్ ఆఫీసర్ కాంట్రాక్టర్ కాదు,
ఏంది మీరెందుకు బిగించారు? ఎవరు మీరు? కాంట్రాక్టరా? కాదు, మీరు కెమెరాలు బిగించేవారా లేదంటే ఎవరు?
బిగించేవాడిని నేను, కెమెరాలు బిగించేవాడిని.
అవునా, మీరు కెమెరాలు బిగించేవాళ్ళు.
అవును అవును,
ఓకే, ఎక్కడుంది మీ షాపు?
షాప్ ఏం లేదు,
కెమెరాలు బిగిస్తుంటారు మీరు.
బిగేయడం నాకు నేను ఆన్లైన్ నాకు తెలుసు.
మీ పని ఉంది, నీకేం అవసరం బిగించాల్సిన అవసరం?
బిగించాలి. Request on medical officer, on request on medical officer, మాకు ఇక్కడ ఇన్స్టాల్ చేయాలండి, మీరు రండి చేయండి అంటే చేశాను.
ఎవరు రిక్వెస్ట్ చేశారు? ఏమని చెప్పారు? ఏమని?
ఏఎస్పేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జరుగుతున్న ప్రైవేటు సీసీ కెమెరా ఏర్పాటు, దాని యాక్సెస్ మొబైల్కు అనుసంధానం చేయటంపై ఇప్పుడు సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సింది మరి.